11,713 కోట్లు విడుదల చేయండి. వరద నష్ట పరిహారం సత్వరమే ఇవ్వండి. పునర్విభజన సమస్యలు పరిష్కరించండి. అమిత్ షాకు రేవంత్ రెడ్డి వినతి. కేంద్ర మంత్రి ఖట్టర్తోనూ రేవంత్ భేటీ. సిఎంఎస్పిసిని అమృత్ 2.0లో చేర్చండి. మెట్రో రెండో దశకు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి. ఏదైతే నష్టపరిహారం కింద మరి రైతుల గురించి రేవంత్ రెడ్డి గారు కలవడం జరిగిందో, ఉన్నటువంటి రైతులకు సకాలంలో ఉన్నటువంటి ఆ నష్టపరిహారాన్ని చెల్లించాలి. సో 11,713 కోట్లను చెల్లించండి, రైతులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరిగింది. కానీ నాడు రైతుల గురించి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూనే మరి ఈ విధమైనటువంటి వివక్ష తెలంగాణ రాష్ట్రం మీద చూపిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి ఒకలాగా తెలంగాణను ఒకలాగా చూస్తున్నారు అన్నట్టు. సో అక్కడ ఉన్నటువంటి అధికారులు సమీక్షించే సమయంలో ఎక్కడ ఎంత నష్టం జరిగింది అనేది వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. సో దానికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి నాడు వారిని ఏపీని ఒకలాగా మమ్మల్ని ఒకలాగా చూడడం కరెక్ట్ కాదు. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీగా ఆస్తి నష్టం జరిగింది వరద వల్ల, ఈనాడు మమ్మల్ని ఆదుకోవాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. పునర్విభజన సమస్యలు పరిష్కరించండి, అమిత్ షాకు రేవంత్ రెడ్డి వినతి. సో అదేవిధంగా పునర్విభజన సమస్యలు కూడా వాటిపైన కూడా దృష్టి పెట్టి వాటిని సమస్యల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలి అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది.